నేను నీ పరిస్థితిని అర్థం చేసుకుంటాను. కాని ఎలాంటి భయము, బాధ, ఆత్మన్యూన్యత లేకుండా ముందుకి సాగు. నీ ప్రారబ్ధాన్ని స్వీకరించు. ఒకటి గుర్తుంచుకో, ఏదైనా కూడా అకారణంగా జరగదు. నిన్ను నువ్వు ఎప్పుడూ ఒంటరిదానివి అనుకోవద్దు. నన్ను ఎప్పుడు పిలిచినా నేను నీ దగ్గరకు వస్తాను. సాధ్యమైనంత వరకు మనం తప్పు జరగకుండా ఆపాల్సి ఉంటుంది. కాని ఎప్పుడైతే మన వల్ల ఏమీ చేయటం సాధ్యం కాదో అప్పుడు మనం పరిస్థితుల్ని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండాల్సుంటుంది. ఇలా అనుకోవాలి, ఏదైతే జరుగుతోందో అది నా చేతుల్లో లేదు అంటే ఖచ్చితంగా భగవంతుడి చేతిలోనే ఉంటుంది. దాంట్లో ఒకటి మన మేలు దాగి ఉంటుంది, లేదా ఏదైనా గుణపాఠం ఉంటుంది. అది మన భవిష్యత్తు జీవితాన్ని సుఖమయం చేస్తుంది. ధైర్యం కోల్పోవటం వల్ల అపజయం తప్ప ఇంకేదీ ఉండదు. కాని నమ్మకం, సహనం ఉంటే మనిషి ప్రపంచాన్ని జయించవచ్చు. అందువల్ల సహనంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. ప్రతి సమస్య మొదట అత్యంత జటిలంగా, దుర్లభంగా అనిపిస్తుంది. ఒకవేళ మనసులో నమ్మకం, సహనం ఉంటే అప్పుడు అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. కానీ ఒకటి దృష్టిలో పెట్టుకోవాలి, ఆ సమస్యల్లో మనం కొట్టుకుపోకూడదు, ఓడిపోకూడదు. ఈ విశ్వాసం ఉండాలి. భగవంతుడి సన్నిధిలో ఆలస్యం అవ్వచ్చు, కాని చీకటుండదు అని.